సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అయ్యన్నను గెలిపిద్దాం.
Welcome to MV News. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గంలో నర్సీపట్నంలోని ఈరోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి చింతకాయల అయ్యన్న పాత్రుడు ఈరోజు భారీ ర్యాలీ నిర్వహించారు. చుట్టుపక్కల గ్రామాల నుంచి దాదాపు 30,000 మంది హాజరైనట్లు అంచనా వేస్తున్న తెలుగుదేశం పార్టీ శ్రేణులు. అంతేకాకుండా మహిళలు, యువత పెద్ద ఎత్తున పాల్గొనడంతో నర్సీపట్నం మెయిన్ రోడ్డు కిక్కిరిసిపోయింది. ఈ కార్యక్రమంలో అనకాపల్లి పార్లమెంట్ అభ్యర్థి సీఎం రమేష్తో పాటు సినీ నటుడు పృథ్వీరాజ్, నర్సీపట్నం మాజీ ఎమ్మెల్యే ముత్యాల పాప తదితరులు పాల్గొన్నారు. ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to MV News. ఈ ర్యాలీని చూసిన ప్రజలు నర్సీపట్నంలో తెలుగుదేశం పార్టీదే విజయమని అనుకుంటున్నారు. అంతేకాదు, చుట్టుపక్కల గ్రామాల నుంచి స్వచ్ఛందంగా మహిళలు, యువతులు తరలిరావడంతో తెలుగుదేశం శ్రేణులు మంచి జోష్ మీద ఉన్నాయి.
ఎరగని ర్యాలీ ఇది. కాబట్టి జనాలందరూ సేఫ్గా ముందుకెళ్ళాలి. డీసీ ముందుకెళ్ళమ్మా, స్టార్ట్ చేసేయండి. ఫ్లాగ్స్ అన్ని కూడా మధ్యలో తీయాలి. బోర్లు దూరంగా వెళ్ళాలి, బోర్లు దూరంగా వెళ్ళాలి. వెళ్ళండి.
మూసేయండి, వెహికల్ మూసేయండి, వెహికల్ మూసేయండి. ఆ మీడియా వెహికల్ కి అడ్డు ఉండకూడదు దయచేసి.
ఫ్లాగ్స్ ఎత్తుగా పెట్టకూడదు, మీడియా అడ్డుగా పెట్టకండి.
పాత్రుడు గారు మరి అలాంటి నాయకుడికి మనం గట్టిగా స్వాగతం పలికి రేపు 13వ తారీఖున జరగబోయే పోలింగ్లో మరి మీ ఓట్లు ముందుకు రావాలి. అఖండమైనటువంటి విజయాన్ని అందిస్తారని మనం చేస్తున్నాం. మన పంచాయతీ మరి ఇవన్నీ కూడా వేసినటువంటి పరిస్థితి మరి మీ అందరికీ కూడా తెలుసు. అభివృద్ధి చేసే ఏకైక నాయకుడు అయ్యన్న పాత్రుడు గారు. దయచేసి వెనకాతలు ఉన్నటువంటి వాళ్ళందరూ ముందుకు వెనకాతలు ఉన్నటువంటి వాళ్ళందరూ అయ్యన్న గారిని అఖండ మెజార్టీతో గెలిపిస్తారని మీ అందరినీ కూడా ప్రార్థిస్తా ఉన్నాను. ఈ రోజు రాష్ట్ర పరిస్థితి మనం చూస్తాం. ఈ రోజు మన అభ్యర్థి 5 సంవత్సరాలు మీకు సేవ చేసే అవకాశాన్ని అడుగుతా ఉన్నారు. మరి మనమందరం కూడా మరి మీ ఓటు ద్వారా అయ్యన్న పాత్రని గెలిపిస్తే మళ్ళా నర్సీపట్నం నియోజకవర్గంలో అభివృద్ధి పథంలో నడిపిస్తారు.
బీజేపీలో పనిచేసిన వాళ్ళకి, తెలుగుదేశంలో పనిచేసిన వారికి ఈ కూటమి చూసుకుంటుంది. చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ పిలుపిచ్చారు. ఎవరైతే బాగా కష్టపడి చేశారో వారిని గుర్తు పెట్టుకుంటుంది, వారికి గౌరవం ఇస్తుందని చెప్పి తెలియజేస్తూ, రేపు జరగబోయే ఎలక్షన్ లో మొట్టమొదటి ఓటు మీరు బూత్ లేకపోతేనే పార్లమెంట్ ఓటు ఇస్తారు. కమలం గుర్తు పైన మీరు ఓటు వేసి, అలాగే రెండో ఓటు సైకిల్ పైన వేసి అత్యధిక మెజార్టీతో గెలిచించవలసిందిగా కోరుతున్నాను. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ధన్యవాదాలు.
పరీక్షించను, రెండే రెండు మాట్లాడతాను. మాట్లాడమంటారా? ఓపుకుందా? అమ్మ ఆడవాళ్ళు మరి ఇంటికి వెళ్ళి వంటలు చేయాలి మీరు. రెండే రెండు మాటలు సోదరులారా, ఈవేళ అందరూ మాట్లాడుతున్నారు. రాష్ట్రంలో చదువుకున్న వాళ్ళు, యువకులు కూడా ముందుకు రావాలి. ఎందుకు రావాలంటే ఈ జగన్మోహన్ రెడ్డి సైకో నా కొడుకు ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు. 13 లక్షల కోట్లు అప్పు చేశాడు. ఎవరు తీరుస్తాడు? మీ బాబు తీరుస్తాడా? మీ తాత తీరుస్తాడా? రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు. దాన్ని మనం బాగు చేసుకోవాలి, లేకపోతే మనకి భవిష్యత్తు లేదు. అయ్యన్న పాత్రుడు చంద్రబాబు నాయుడు కాదు ఇక్కడ. రాష్ట్ర భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు కోసం మనందరం ఆలోచన చేయాలని చెప్పి మనం చేస్తాను. అన్ని అబద్ధాలే, అన్ని అబద్ధాలే సోదరులారా. నేను వస్తే సిపిఎస్ రద్దు అన్నాడు, చేశాడా? చెప్పండి, చేశాడా? నేను వస్తే ప్రత్యేక హోదా అన్నాడు, తెచ్చాడా? మన రాష్ట్రానికి రాజధాని ఉందా? ఎవరు తెస్తా అన్నాడు? జగన్మోహన్ రెడ్డి కాదా? మరి ఎందుకు తేలేదు? అటువంటి చేతకాని నా కొడుక్కి ఓటేస్తావా మనం? ఒకసారి ఆలోచన చేయమని మనం చేస్తున్నాను. ప్రతి సంవత్సరం సంక్రాంతికి జాబ్ క్యాలెండర్ ఇస్తా అన్నాడు. ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చే తమ్ముడు? ఎవరికి ఉద్యోగం ఇవ్వలేదు, మోసం చేశాడు. అలాగే పెన్షన్ 3000 ఇస్తా అన్నాడు. మొదటి నుంచి పెన్షన్ 3000 ఇచ్చాడా? దపదపాలుగా దపదపాలుగా ఇచ్చి ప్రజలను మోసం చేశాడు. అటువంటి దుర్మార్గుని ఇంటికి పంపించవలసినటువంటి అవసరం ఉందని చెప్పి మనం చేస్తాను. అలాగే మన ఎమ్మెల్యే గారు ఉన్నారు. రోడ్డుకి బొక్కలు పడితే బొక్కలు కూడా కప్పలేని చేతకాని ఎమ్మెల్యే మన నర్సీపట్నం ఎమ్మెల్యే అని చెప్పి మనం చేస్తున్నాం. నేను మొదట నర్సీపట్నం మున్సిపాలిటీలో 5 రోజులు పాదయాత్ర చేశాను. ఎక్కడైనా మురుక్కాలు బాగున్నాయా? రోడ్లు బాగున్నాయా? ఇప్పుడు మనం ఊరేగింపు జరుగుతుంటే నా కొడుకులు కరెంటు కూడా ఇవ్వలేదు, చీకట్లో ఉంచారు. మంచినీళ్ళు ఉన్నాయా? ఆస్తి పన్నులు పెంచారు. చెత్త మీద పన్నేసిన చెత్త నా కొడుకు మన ముఖ్యమంత్రి.
ఇంటి పనులు పెట్టాడు. ఒకసారి ఆలోచన చేయవలసినటువంటి అవసరం ఉందని చెప్పి మనం చేస్తాము. ఇవన్నీ మనం బాగు చేసుకోవాలి. నర్సీపట్నం మున్సిపాలిటీని బాగు చేసుకోవాలి. అంతేకాకుండా మంచినీరు లేదు నర్సీపట్నంలో. ఈ 5 సంవత్సరాలు ఎవరు పట్టించుకోలేదు, దాన్ని బాగు చేసుకోవాలి. అలాగే అన్నా క్యాంటీన్ మూసేశారు, దాన్ని తెరిపించుకోవాలి. నర్సీపట్నం హాస్పిటల్లో డాక్టర్లు లేరు, మందులు లేరు, కరెంట్లు లేవు. ఇవన్నీ మనం బాగు చేసుకోవాలి. ఇవన్నీ చేసుకుంటూ రావాలి. నర్సీపట్నంలో ట్యాంక్ బండ్ కట్టాలని నిర్ణయించాను, దాన్ని కూడా ఎమ్మెల్యే ఆఫ్ చేశాడు. నర్సీపట్నంలో శ్మశానాలు లేవు, చాలా దరిద్రంగా ఉన్నాయి, మనం చూశాను నేను. అవన్నీ బాగు చేసుకొని వెళ్ళవలసినటువంటి అవసరం ఉందని చెప్పి మనం చేస్తాము. తాండవ రిజర్వాయర్కి బొక్క పడింది, మన చిన్న బొక్క, దానికి 7 లక్షలతో అయిపోద్ది. 7 లక్షలకు కూడా ఇవ్వలేనటువంటి దరిద్ర ఎమ్మెల్యేకి మనం ఓటెయ్యాలా ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. రమేష్ గారు, నాతవరం మండలంలో జీడిపిక్కల ఫ్యాక్టరీలు ఉండి దాంట్లో ఆడవాళ్ళు ఎంతో మంది ఉద్యోగాలు చేసుకునేవారు. ఇవాళ జీడిపిక్కల ఫ్యాక్టరీ మూసేశారు ఈ జగన్మోహన్ రెడ్డి దయ వల్ల. మళ్ళీ మీరు వచ్చిన తర్వాత ఆ జీడిపిక్కల ఫ్యాక్టరీని తెరిపిస్తే కొన్ని వేల మంది ఆడవాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి. దాని మీద తమ దృష్టి పెట్టమని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తాము. అలాగే నాతవరంలో జూనియర్ కాలేజీ కావాలా, చాలా ప్రయత్నాలు జరిగాయి, ఎమ్మెల్యే మోసం చేశాడు. అలాగే మాకవరపాలెం మండలంలో సుజల స్రవంతి చంద్రబాబు గారు శంకుస్థాపన చేస్తే దాన్ని ఆపేశాడు ఈ ముఖ్యమంత్రి. అది వస్తే సుమారు 15,000 ఎకరాలకు నీరు వస్తుంది, రైతులు పనిచేస్తుంది. అలాగే గొలుగొండ మండలం మొన్న మీరు వచ్చారు, అల్లూరి సీతారామరాజు పార్క్ ఉంది అక్కడ. ఆ పార్క్ని మీ ఎంపీ నిధులతో బ్రహ్మాండంగా తయారు చేయవలసిన అవసరం ఉందని చెప్పి మీకు మనవి చేస్తాను. అలాగే నర్సీపట్నం ప్రాంతంలో సీఎం గారు, సీఎం రమేష్ గారు వారు ముఖ్య ఎంపీ అవుతారు. నేను ఒకటే కోరుతున్నాను మీ అందరి సమక్షంలో, ఇతను ఇండస్ట్రియలిస్టు, 2 సార్లు రాజ్యసభ చేశారు. ప్రధానమంత్రి గారి దగ్గర డైరెక్ట్గా వెళ్ళి మాట్లాడే సత్తా ఉన్న నాయకుడు. మీ అందరి సమక్షంలో సార్ మిమ్మల్ని ఒకటి అడుగుతున్నాను, మీరు ఎంపీ అవుతారు నో డౌట్. దాంట్లో ఎంపీ అయిన తర్వాత నర్సీపట్నంలో ఒక మంచి ఫ్యాక్టరీ పెట్టి మా కుర్రవాళ్ళకి కనీసం 5-6 వేల మంది కుర్రవాళ్ళకి ఉద్యోగాలు ఇస్తే వాళ్ళ కుటుంబాలు బాగుపడతాయి. మీరు దానికి మీరు అందరూ సహకారం చెందించవలసిందిగా కోరుకుంటూ, రేపు జరగబోయేటువంటి 13వ తారీఖున ఈ ఎన్నికల్లో మీరందరూ కలిసి సైకిల్ గుర్తు ఎమ్మెల్యేగా నాకు, ఎంపీగా కమలం గుర్తు ఇద్దరికి ఓటేసి మా ఇద్దరిని గెలిపిస్తే నాకు తోడుగా రమేష్ గారు, రమేష్ గారికి తోడుగా నేను పనిచేసి 5 సంవత్సరాలు మీకు సేవ చేసుకుంటానని చెప్పి మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఆఖరిగా నాకు 67 సంవత్సరాలు వచ్చేసాయి. ఇదే నాకు ఆఖరి అవకాశం. మీ అందరూ ఆశీర్వదిస్తే రాబోయే 5 సంవత్సరాలు మీకు సేవ చేసుకుంటానని చెప్పి మరొకసారి మీ అందరినీ కోరుకుంటూ, మరి ఈవేళ ఎంతో ఆనందం నాకు, ఎంత ఆనందంగా ఏంటంటే మీ అందరూ చేసినటువంటి సహకారం, పల్లెటూరు నుంచి పట్టణంలో టౌన్లో నుంచి జనం వచ్చారు. దానికి సహకరించినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను తమ్ముడు. Thank you, thank you very much. అందరూ కూడా ఇంటికి జాగ్రత్తగా వెళ్ళండి.